Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ మీ ఇళ్లలో శ్రీరామనవమి సందర్భంగా ఖచ్చితంగా పూజను ఆచరించుకొని తర్వాత దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను చూపిస్తున్నది మా కాలనీలో జరిగిన సీతారాముల వివాహం. ఎంతో ఘనంగా జరిపించారండి. ఇక్కడికైతే చాలామంది వచ్చారు ఈరోజు. మేము కూడా అక్కడికి వెళ్ళాము. శ్రీరా శ్రీరాముల మరియు ఇంకా సీతాదేవి వివాహం అనేది చాలా ఘనంగా జరిగింది ఇక్కడ. ఇంకా అందరూ కూడా ఇన్ టైంలో అక్కడికి విచ్చేసి మరియు వివాహాన్ని చాలా కన్నుల విందుగా జరిపించారండి. సీతారాముల వివాహం అనేది ప్రపంచ ఉత్సవంగా జరుపుకుంటారండి. ఎందుకంటే ఈ వేడుక అనేది ప్రతి ఊర్లో, ప్రతి చిన్న గ్రామాల్లో కూడా తమ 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 ప్రాంతాలను అనుసరించి ఖచ్చితంగా జరుపుకుంటారు. మా ప్రాంతంలో అంటే మేము ఉండేది శంషాబాద్లో. ఇక్కడైతే చాలా బాగా జరిపించారు. మేమందరం అక్కడికి వెళ్ళి దర్శించుకున్నాము. దర్శించుకున్న తర్వాత అక్కడికే చాలామంది మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చారు. మీ ప్రాంతాల్లో కూడా ఇలాగే జరుపుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడికి చాలామంది రాజ రాజకీయ నాయకులు కూడా వచ్చారు. మరియు వివాహం జరిపించే వాళ్ళు కూడా వచ్చారు. చాలామంది వచ్చారు. చూడండి, శ్రీరామనవమి సందర్భంగా నేను ఒక చిన్న రెండు మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. మనకి జీవితంలో గాడ్ అనేది చాలా ఇచ్చాడండి దేవుడు. మరియు దేవుడు రాముని చూసి మనం చాలా నేర్చుకోవాలండి. అతనికి రాజ్యం పైన తండ్రి మాటను నిర్వర్తించాలి. తండ్రి మాటకు కట్టుబడి చూడండి ఎంత గొప్ప దేవుడంటే ఆయన ఎప్పుడు కూడా తన సంపద పైన మక్కువ చూపకుండా తండ్రి మాటకు గౌరవం ఇచ్చాడండి. ఆయన ఇచ్చి పద్నాలుగు ఏళ్ళు వన వనవాసానికి వెళ్ళాడు. ఎక్కడ కూడా చూడండి, మనము ఎదుటి వాళ్ళని మోసం చేయడానికి కానీ, తర్వాత ఏదైనా దొరికితే వాళ్ళని వాడుకోవడం కానీ, వాళ్ళని తిట్టకుండా ఉండలేకపోవడం కానీ, వాళ్ళని క్షమించలేకపోవడం కానీ, అసలు మనకు సహనం పాటించకపోవడం అనేవి ఎన్ని చెడ్డ గుణాలు అనేవి మనము వేరే వాళ్ళని బాధ పెడతా ఉంటామండి. మనం చూడండి, మన దేవుళ్ళు, మన రాముడు మనకి ఎంత గొప్ప సందేశాలను అందించాడో చూడండి. అతనికి రాజ్యం పైన మక్కువ చూపించకుండా తండ్రి మాటకు గౌరవం ఇచ్చాడు. మరియు లక్ష్మణుణ్ణి ఎంత ప్రేమగా చూసుకున్నాడు. మరియు సీతాదేవిని కాపాడడానికి తను ఎంత విజయవంతంగా మరియు తను సాధించాలనే సంకల్పంతో ఆమెను ఎలా రక్షించాడో చూడండి. ఒక భర్త అంటే రాముడిలాగా ఉండాలి, ఒక అన్న అంటే రాముడిలాగా ఉండాలి, ఒక కొడుకు అంటే రాముడిలాగా ఉండాలి అని మనకు ఎంత ఉదాహరణగా చూపించాడండి. మనం మాత్రం అన్నీ చూసిన తర్వాత వాటిని పాటించడం ద్వారానే మనం హిందువులం అనిపించుకుంటామండి. నేను మాత్రం ఈ చిన్న విషయాన్ని అందరికి చెప్తున్నాను. మనము మన దే మనకు వాళ్ళ మన దేవుళ్ళు ఎలాంటి మంచి మార్గం చూపించారో అలాంటి మార్గంలో నడుద్దాము. మనం కూడా ఆహ్, జీవిత జీవితంలో సాధించాలనుకున్నది సా సాధిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ ఒకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా నెక్స్ట్ వీడియో కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారని ఆహ్, అనుకుంటున్నాను. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.